హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఖమ్మం మార్కెట్ పత్తి జెండా పాట వచ్చేసి ఏడు వేల ఒక వంద జెండా పాట చేయడం జరిగింది. పత్తి కొంచెం స్పీడ్ ఉంది మార్కెట్, కొనుగోలు కూడా స్పీడ్ ఉన్నాయి. ఎందుకంటే మార్కెట్కి సరుకు తక్కువ వస్తుంది, బాగా సీసీఐకి వెళ్తుంది, అందువల్ల ఖరీదు కొద్దిగా స్పీడ్గా ఉన్నాయి. అదేవిధంగా మనం కొనుగోలు కనుక చూసుకున్నట్లయితే బెస్ట్ డీలాక్స్ ఉంటే మాత్రం డెబ్బై ఒకటి డెబ్బై రాస్తూనే ఉన్నారు. బాగుంటే క్వాలిటీ ఉంటే మాత్రం బాగా మంచిగా రాస్తున్నారు. ఇంకా మీడియం బెస్ట్ కనుక చూసుకున్నట్లయితే ఆరు వేల ఎనిమిది వందల నుంచి ఆరు వేల ఐదు వందల వరకు, మీడియాలో వచ్చేసి ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందల వరకు క్వాలిటీని బట్టి కొనుగోలు చేస్తున్నారు. పోయిన వారానికి ఈ వారానికి చాలా తేడా వచ్చింది. ఏదైనా ఆరు వేలు పైనే అయితేనే కిందికి ఘాట్లే. ఇంత పోయిన వారంలో కొద్దిగా మీడియాలో వచ్చేసి యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, యాభై ఐదు వరకు అయినాయి. ఇప్పుడు అవి కూడా ఆరు వేలు పైన అవుతున్నాయి. మార్కెట్ అయితే స్పీడ్గా ఉంది, ఎందుకు సరుకు సీసీఐకి పోవడం వల్ల, సరుకు తక్కువ రావడం వల్ల. అదేవిధంగా ఏసీ కనుక చూసుకున్నట్లయితే పదిహేను వేల ఒక్క వంద జెండా పాటు చేశారు. ఈ వీడియో వచ్చేసి ఈ రోజుదే. సరుకు చూడండి ఎంత తక్కువ వచ్చిందో మార్కెట్ది. మనం ఏ రోజు మార్కెట్కి సరుకు ఎట్లా వచ్చింది అనేది మనం ప్రతిదీ మన ఛానల్లో అప్డేట్ చేస్తాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్.